ఇక్కడ మీరు చూస్తున్నారు పాలేరు చెరువు కట్ట అలుగు తెగి ఇక్కడ మొత్తం వరద నీరు ఇక్కడ నేషనల్ హైవే రోడ్డు పై నుంచి వరద వెళ్తుంది. మీరు చూస్తున్నారు, ఒక్కసారి చూడండి. ఇది హైవే రోడ్డు పైనుంచి వెళ్తుంది. దగ్గర దగ్గర ఇక్కడ పక్కన మల్లయ్యగూడెం గ్రామ పంచాయతీ పాలేరు, అలాగే హట్యాతండా పరిధిలో ఉన్న మొత్తం అన్ని పొలాలన్నీ మునిగిపోయి ఉన్నాయి. పాపం రైతులకు చాలా నష్టం జరిగింది. ఇక్కడ చాలా నష్టం వాటిల్లింది. ఇక్కడ చూడండి, ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అలాగే ఇక్కడ హైవే రోడ్డు పైన ఉన్న మొత్తం బస్సులన్నీ ఇక్కడ ఆగిపోయి ఉన్నాయి. మొత్తం ఒకసారి చూడండి, మొత్తం హైవే రోడ్డు పైన ఉన్న మొత్తం బస్సులన్నీ ఆగిపోయి ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 10-15 కిలోమీటర్ల వరకు బస్సులన్నీ, బస్సులు, లారీలు కావచ్చు, మా ఖమ్మం నుంచి హైదరాబాద్ పోయే రూట్లో మొత్తం బస్సులు, లారీలన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడున్న పొలాలన్నీ మునిగిపోయి చూడండి, రోడ్డు పైకి వచ్చిన నీళ్లు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. రాకపోకలు ఖమ్మం నుంచి సూర్యాపేట వెళ్ళే దారిలో మళ్ళీ రాకపోకలన్నీ బంద్ అయిపోయినాయి. దాదాపుగా ఇవాళ రేపు వరకు బంద్ ఉండొచ్చు. ముఖ్యంగా ఇక్కడ హట్యాతండా పరిధిలో రైతులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇంతకుముందు కూడా ఇలాగే వరద వస్తే చాలా నష్టం జరిగిందని చెప్పేసి అధికారులు వచ్చి పేర్లు రాసుకుని పోయారు. కానీ ఇప్పటివరకు దానికి ముందు అడుగు ఎవరు వేయలేదు. ఇప్పుడు కూడా అలాగే జరిగింది. కానీ నష్టపరిహారం గవర్నమెంట్, ప్రభుత్వం ఇస్తుందా లేదని చెప్పేసి అన్ని ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఇక్కడ చెబుతున్న వాతావరణాన్ని బట్టి చూస్తే ఈ నేషనల్ హైవే రోడ్డుని ఇంకా కొంచెం ఆ హైట్లో లేపుంటే, అలాగే అక్కడ కనిపిస్తున్న బ్రిడ్జి యొక్క లెవెల్, అంటే అండర్ లెవెల్ యొక్క గ్రౌండ్ లెవెల్ని కొంచెం పొడిగిస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ చెబుతున్నారు.